మహాదేవునికి మహిమ కలుగునుగాక. దేవుని దక్షిణ హస్తపు నీడలో నీవు వర్ధిల్లి దేవుని నాకు తోడై ఉన్నాడని సాక్షిగా నిలుచునుగాక. Praise God, hallelujah. సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఇరవై రెండవ వచనములో నా ప్రభు ఈ ఉదయకాలం మనతో వాగ్దానం చేస్తున్నాడు. మనతో అంటే నాతో, వినుచున్న నీతో. ఈరోజు ఎన్ని వందల మంది, వేల మంది వింటున్నారు, వాళ్ళందరికీ వాగ్దానము చెందునుగాక. ఏమిటి ఆ వాగ్దానం? సామెతలు పది ఇరవై రెండు, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చును. బా, మరొకసారి చెప్పాలనిపిస్తుంది, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిచ్చును. నరులు కష్టము చేత ఆశీర్వాదం ఎక్కువ కాదు. ఓ రోజు అబ్రహాము అబ్రహాము పునరా సొదొమ ప్రాంతంలో ఉన్న లోతు కుటుంబాన్ని పునరా ఆ దొంగ సచ్చినోళ్ళు లాక్కుపోయారని తెలిసి తన ఇంట నమ్మకమైన మూడు వందల పద్దెనిమిది మందిని తీసుకుని వెళ్ళి వారిని విడిపించి భార్య పిల్లలందరినీ లోతుకి అప్పగించి వచ్చేస్తుంటే అక్కడ రాజుగారు ఉన్నాడు. రాజుగారు ఉన్నాడు. ఏమంటున్నారా రాజు అంటే, ఇదిగో పిల్లలు మనుషులు నాకు ఇచ్చేయి, నా ఆస్తి అంతా నువ్వు పట్టుకెళ్ళు అంటే అబ్రహాం అంటున్నాడు, అయ్యా ఒక చెప్పులు వారైనను నాకు వద్దు, దయించి. ఈరోజు కొందరు ఎందుకో మనుషుల ఆశీర్వాదం వైపు చూస్తున్నారు, మనుషులు ఏదైనా ఇస్తారేమో అని ఆ కుంటి భిక్షకుడు అడిగినట్లుగా అడుగుతున్నారు. నెవర్. నా పరలోకపు తండ్రి ఐశ్వర్యవంతుడు, ఐశ్వర్య ఘనత, స్థిరమైన కలిమి, నీతియు నా దగ్గర ఉంది. సమ్మతించి నా మాట వింటే మిమ్మల్ని ఆస్తికి కర్తలుగా చేస్తానన్నాడు. ఆయన మాట సమ్మతించి ఆదివారం ఆరాధనలు నమ్మకంగా ఉండు, ఉపవాస ప్రార్థనలు నమ్మకంగా ఉండు, సహవాస కూటంలో నమ్మకంగా ఉండు, రైట్. పునర దేవుని ఆజ్ఞల్లో మరింత నమ్మకముగా ఉండు. నమ్మదగిన దేవుని వాని సన్నిధి నిన్ను గొప్పవారిని గాసి యెహోవా ఆశీర్వాదానుగా అబ్రహామును దేవుడు ఆశీర్వదించి, యోబును ఆశీర్వదించి, ఓ ఇస్సాకును ఆశీర్వదించి, యాకోబును ఆశీర్వదించి, దావీదును ఆశీర్వదించి, ఈ చాది భక్తులను, ఈ Little Flock Ministry, ఈ చిన్న మందా సత్యసువార్త పరిచర్యను బహుగా ఆశీర్వదించి నడిపిస్తున్న దేవునికి కృతజ్ఞుడు.
ఈరోజు నువ్వు నమ్మితే నిన్ను దేవుడు ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నాడు. రా, మోకరించి ఆయన వైపు చేతులెత్తు, ఆయన వైపే చూడు, ఆయన్నే నమ్ముకో. ఆయన నీ వ్యాపారాన్ని వృద్ధి చేస్తమే కాదు, నీ కుటుంబాన్ని వృద్ధి చేయటమే కాదు, యెహోవా ఆశీర్వాదం చెప్తారు. ఆ వ్యక్తి అన్నాడు, యెహోవా చేత ఆశీర్వదించబడిన వారు బయట నిలవలా, లోపలికి రండి. కొంతమంది నీ ఎదురు మంచిదమ్మా అంటారు. కారణం ఏంటో తెలుసా? నీలో ఉన్నవాడు గొప్పవాడు, నిన్ను ఆశీర్వదించిన వాడు గొప్పవాడు. ఇప్పుడు అమ్మా నీ నీ చేత్తో ఈ పని చేసి పెట్టమ్మా అంటే నీ చేతి నేను నీ హస్తానికి ప్రభు హస్తం తోడయ్యింది. Praise the lord. ఇది నా చెయ్య నా కాలు అనుకోకే, దేవుడు చేసాడు అవి. అంచేత నువ్వు దేవుని సన్నిధిలో నువ్వు ఆనందిస్తూ ఉంటే యెహోవా నిన్ను ఆశీర్వాదంతో నింపుతాడు. యెహోవా ఆశీర్వాదము అనగా ఆకాశవాకిళ్ళు నిప్పి పట్ట జాల విస్తారమైన దీవులు నీకు ఇవ్వాలి అంటే ఆయన చిత్తాన్ని నెరవేర్చండి, ఆయన వాగ్దానం వైపు చూడండి. మా అత్తగారు మా మాంగారి నుంచి ఏమైనా ధనం వస్తుందేమో పొరపాటు పడుతున్నాం, లేకపోతే మా వాళ్ళకి పిల్లలు లేరట, మా పిల్లలకి ఇస్తే ఆ దత్త చేసుకుంటే ఆస్తి వస్తుంది అనుకుంటున్నాం. నేనంటాను ఇది లోక సంబంధమైన ఆస్తి, కానీ దేవుని ఆశీర్వాదం ఏంటో తెలుసా? పైనుంచి దిగి వస్తుంది. అది ఎవ్వరికి చెప్పక్కర్లే, ఎవరిని బ్రతిమాలక్కర్లొద్దు. దేవుడే, కృప కలిగిన దేవుడే నీ సరిహద్దులను విశాలపరిచి నీ కుటుంబాన్ని ఆశీర్వాద పదములో నడిపించి, నీ బిడ్డకి వివాహం చేయడానికి డబ్బు లేదని ఆశిస్తున్నావా? ఎవరో వచ్చి తలుపు తట్టి నీకు సహాయం చేస్తారు. మీ ఇంటిలో ఉన్న వారి ద్వారా దేవుడు పంపిస్తాడు. ఆకాశవాకి ఎప్పుడంటే హృదయాలను తెరసి నీ అవసరాలు తీర్చడానికి ఎవరొకరు పంపుతారు. ఏలియా ద్వారా కాకులకు ఆహారం పంపించాడు. Praise the lord. దేవదూత ద్వారా అప్పాలు పంపించాడు ఏలియాకి. నీకు చేయడా? రైట్, నువ్వు నమ్మితే చేస్తాడు, నువ్వు చూస్తావు. నమ్మకం సరిపోవట్లేదా? యెహోవా ఆశీర్వాదం నాకు కావాలనుకుంటే మోకరించు, కళ్ళు మూసుకో. మహాపరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, ఈ మంచి ఉదయకాలం కృపా వాగ్దానం వింటున్న నీ బిడ్డకి ఇబ్బందుల్లో ఉన్నాడు ప్రభా, నీ ఆశీర్వాదం కావాలని ఆశపడుతున్నాడు. ఆజ్ఞలు, కట్టడలు, ఆరాధన, సహవాసం కలిగి ఎదురు చూస్తుండగా ఏదో ఒక దినం చేయటం కాదే, తొందరలో నీ బిడ్డల అవసరాలు తీర్చి అద్భుతం చేసి మళ్ళీ తిరిగి ఫోన్ కాల్ ద్వారా, మెసేజ్ ద్వారా నేను గణపరచడం కృప దయచేయమని యేసు నామమున నీ ఆశీర్వాదంతో నింపబడును గాక. ఆమేన్.